పాకిస్తాన్ది వంకర బుద్ధి. ఈ విషయం అనేకసార్లు నిరూపితమైంది. అంతేకాదు, ఆయా పరిస్థితులకు తగ్గట్లు వ్యూహాలు మార్చుకుంటూ ఉంటుంది. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తాజాగా సౌదీ అరేబియాలో పర్యటించారు. ఈ సందర్భంగా షరీఫ్ ఇస్లామిక్ కార్డు ప్రయోగించారు. అంతిమంగా పాకిస్తాన్ సౌదీ అరేబియాల మధ్య వ్యూహాత్మక రక్షణ ఒప్పందం కుదిరింది.
పాకిస్తాన్వి మొదట్నుంచి అవకాశవాద రాజకీయాలే. ఎప్పుడు ఏ దేశంతో అవసరముంటే సదరు దేశానికి అనుకూలంగా ప్రకటనలు చేస్తుంది. వారితో స్నేహాన్ని పాకిస్తాన్ నటిస్తుంది. లేనిపోని అభిమానం చూపిస్తుంది. అవసరం తీరిపోయాక సాయం చేసిన దేశాన్ని పక్కన పడేస్తుంది. పాకిస్తాన్ ఈ నైజాం ప్రపంచ దేశాలన్నిటికీ తెలిసిన విషయమే. ఇదిలా ఉంటే పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తాజాగా సౌదీ అరేబియాలో పర్యటించారు. ఇందులో భాగంగా Saudi Arabia prince Mohammed bin సల్మాన్తో చర్చలు జరిపారు. రెండు దేశాలకు సంబంధించిన అనేక అంశాలను ఇద్దరు నేతలు ముచ్చటించుకున్నారు. అంతేకాదు, పనిలో పనిగా ఇస్లామిక్ కార్డు ప్రయోగించారు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఇంకేముంది, ఇస్లామిక్ కార్డుకు Saudi Arabia prince Mohammed bin Salman పడిపోయారు. అంతిమంగా పాకిస్తాన్ సౌదీ అరేబియాల మధ్య వ్యూహాత్మక రక్షణ ఒప్పందం కుదిరింది. అయితే వ్యూహాత్మక రక్షణ ఒప్పందం అంటే సాదాసీదా ఒప్పందం కాదు. రెండు దేశాలకు సంబంధించి ఇది ఒక కీలక ఒప్పందం. వ్యూహాత్మక రక్షణ ఒప్పందం ఎంత కీలకమో ఓసారి చూద్దాం. రెండు దేశాల్లో ఏదైనా ఒక దేశంపై ప్రత్యర్థి దేశం దాడి జరిపితే సదరు దాడిని రెండు దేశాలపై జరిగిన దాడిగా భావిస్తారు. అప్పుడు బాధిత దేశానికి మద్దతుగా వేరే దేశం కూడా యుద్ధంలో దిగాల్సి ఉంటుంది. వాస్తవానికి భారత్ పాకిస్తాన్ల మధ్య గత కొంతకాలంగా విభేదాలు ఉన్న సంగతి తెలిసిందే. అయితే కొన్ని నెలల క్రిందట రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. అంతేకాదు, ఒక దశలో రెండు దేశాలు యుద్ధం అంచుల వరకు వెళ్లాయి. అంటే భవిష్యత్తులో భారత్తో తమకు యుద్ధం అంటూ వస్తే తమకు మద్దతుగా సౌదీ అరేబియా బలగాలు రంగంలోకి దిగాలన్నది పాకిస్తాన్ వ్యూహం. సౌదీతో వ్యూహాత్మక రక్షణ ఒప్పందం చేసుకోవటం వెనుక పాకిస్తాన్ కుట్ర ఈ రేంజ్లో ఉందన్నమాట. కాగా పాకిస్తాన్ సౌదీ అరేబియాల మధ్య వ్యూహాత్మక రక్షణ ఒప్పందం కుదిరిన విషయం తమ దృష్టికి వచ్చిందని భారత్ వెల్లడించింది. కాగా సదరు ఒప్పందం జరిగిన తీరును, ఒప్పందంలోని అంశాలను తాము పరిశీలిస్తున్నట్లు భారత్ పేర్కొంది. జాతీయ భద్రతతో పాటు ప్రపంచ స్థిరత్వంపై సదరు వ్యూహాత్మక రక్షణ ఒప్పందం ప్రభావం ఏ మేరకు ఉంటుందనేది తాము అధ్యయనం చేస్తున్నట్లు భారత్ వెల్లడించింది.
ఏమైనా భారత భద్రత విషయమై రాజీపడే ప్రసక్తే లేదని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. అలాగే ఆరు నూరైనా జాతీయ ప్రయోజనాలను పరిరక్షించుకొని తీరుతామని భారత్ వెల్లడించింది. ఇదిలా ఉంటే ఈ ఏడాది మే నెలలో భారత్తో ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో కూడా ఇస్లామిక్ కార్డు ప్రయోగించడానికి పాకిస్తాన్ ప్రయత్నించింది. ప్రపంచ పటంపై ఉన్న అనేక ముస్లిం దేశాలను ఇస్లామిక్ కార్డు ప్రయోగించింది. తమ వైపునకు తిప్పుకోవాలని పాకిస్తాన్ ప్రయత్నించింది. అయితే పాకిస్తాన్ కుయుక్తులు, కుట్రలు ముస్లిం దేశాలకు తెలియనివి కావు. దీంతో సదరు ముస్లిం దేశాలేవీ పాకిస్తాన్ వల్లో చిక్కుకోలేదు. ఏది ఏమైనా సందర్భానుసారం వ్యూహాలు మార్చుకోవడంలో పాకిస్తాన్ అందివేసిన చెయ్యని చెప్పక తప్పదు.